అసలు నిన్నటి నుంచి ఈరోజు చేసే పూజ గురించి ఎంత ఆనందంగా ఉన్నానో తెలుసా? ఎందుకంటే నెల్లూరు నుంచి నేను తామర పువ్వులు తెచ్చుకున్నానండి. అసలు నిన్నంతా ప్రాజెక్ట్ అనమాట. నిన్న శారద గారు, మా ఇంటికి వచ్చిన చిన్ను, మా వారు, నేను అందరం కలిసి ఆ మొగ్గల్ని ఇలా పువ్వుల్లాగా విప్పామన్నమాట. అప్పుడే అసలు ఆనందం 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 లోపల లోపల నుంచి సంతోషం అంటారే అలా వస్తా ఉన్నిందనమాట. ఇంకా ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని చెప్పి ఈరోజు ఈ పూజ చేసుకుంటే నాకు రెండు కళ్ళు సరిపోలేదండి నిజంగా. అంత ఆనందం వేసిందో. ఎన్ని రోజుల నుంచి అనుకుంటూ ఉన్నానో నేను ఆ తామర పువ్వులది కూడా ఫినిష్ చేయాలని చెప్పి. అంటే నా ఒంగోలులో ఇంత ఒకేసారి ఎక్కడ దొరుకుతాయో తెలియదు, అందుకని నెల్లూరు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి అనుకుంటా ఉన్నాను. అంతకుముందు అయితే దీనికన్నా కొంచెం పెద్ద పువ్వులు అనమాట. ఐదు రూపాయలు ఒకటి చెప్పారండి, ఇప్పుడైతే పదికి నాలుగు ఇచ్చారనమాట. సరే మొత్తం ఒక నూట ఇరవై నూట ఇరవై ఐదు దాకా తీసుకొచ్చాను. భలే హ్యాపీ అనిపించిందండి. ఎంత అందంగా ఉన్నారో కదా, అమ్మవారు ఎంత ఆనందించింటారో తెలియదు కానీ, ఎంత తృప్తిగా ఉండింటారో తెలియదు కానీ, నా ఆనందానికైతే నిజంగా అసలు మాటలు లేవన్నమాట. ఎన్ని రోజుల కళ అన్నమాట. ఇలా నిండుగా రెండు కళ్ళు చాలదు. ఈ వీడియో నేను ఎన్నిసార్లు చూసుకుంటానో నాకే తెలియదు అనమాట. అది.